వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు. వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల డెబ్భై ఐదవ వినిపించే కథ VK ఎనిమిది వందల డెబ్భై ఐదు శ్రీమతి పిఎల్ఎన్ మంగారత్నం గారి కథ ఉభయ తారకం వింటారు. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత్రి శ్రీమతి పిఎల్ఎన్ మంగారత్నం గారు విశ్రాంత డిప్యూటీ తహసీల్దార్. చిన్నప్పటి నుంచి పుస్తక పఠనంపై మక్కువ ఎక్కువ. ఆ అభిరుచి రచనారంగం వైపు వారి దృష్టి మరలించింది. దాదాపు వారి రెండు వందల కథలు ప్రచురితమయ్యాయి. వాస్తవ సంఘటనలు, తమ అనుభవాలే తమ కథాంశాలు అంటారు రచయిత్రి. వారి కథ ఇప్పుడు విందాం.
ముప్పై పోర్షన్ల అపార్ట్మెంట్ మాది. ఐదంతస్తుల పైన ఉన్న టెర్రస్ పైన మంచం వేసి గుడ్డపై కడిగిన బియ్యం ఆరబోస్తుంటే అక్కడే పెంట్ హౌస్లో అద్దెకు ఉండే రామచంద్రమూర్తి గారి భార్య చంద్రావతమ్మ గారు వాళ్ల గదిలోంచి చూసి బయటకు వచ్చి, ఏమిటి కారపూసకి పిండి ఆరబోస్తున్నారా, ఏం కలిపారు ఇందులో అంటూ బియ్యంతో పాటు కనిపిస్తున్న శనగపప్పును చూస్తూ మాట కలిపారు. రెండు కేజీల బియ్యానికి పావు కేజీ శనగపప్పు, ఓ అర కేజీ ఛాయమినపప్పు కూడా కలిపాను చెప్పాను. నాకు ఎన్నో వంటలు చేతనవును కానీ ఇలాంటివి మాత్రం చెయ్యలేదు ఎప్పుడూ. మా పిల్లలకి ఇలాంటి కరకరలాడే పిండి వంటలంటే ఇష్టమైనా నొక్కడం కష్టమని నేర్చుకోలేదు. మీరు భలేగా చేసేస్తారు అంది మెచ్చుకోలుగా. ఆవిడ నాలాగే నడివయస్కురాలే. నేనైనా పిండి కలపగలనే కానీ గొట్టాల్లో వేసి నొక్కలేను. నొక్కే పనంతా అయిందే. ఊరు పెడుతున్నాం, అందుకే పని పెట్టుకోవటం చెప్పాను. పెంట్ హౌసులు అంటూ అక్కడ మూడు పోర్షన్లు కట్టించేశారు సైటు ఓనర్లు, గవర్నమెంట్ లెక్కలకి అందకుండా. ఐదు అంతస్తుల వరకే లిఫ్టు, అక్కడి నుంచి మెట్లెక్కి వెళ్ళాలి. అందుకని మిగిలిన వాటికన్నా కాస్త అద్దెలు తక్కువ. పూర్తిగా పైన కాబట్టి గాలి, వెలుతురు, ఎండ, వాన అన్నీ కూడా ఎక్కువే. పని పూర్తి చేసుకుని వచ్చేస్తుంటే, ఈసారి వినాయక చవితికి పిండి వంటలు ఏమన్నా చేయిస్తుంటే నాకు చెప్పండి, నే చేసి పెడతాను అంటూ తనతో పాటు వెంట తెచ్చుకున్న ఓ విజిటింగ్ కార్డు చేతిలో పెట్టింది. గత రెండు సంవత్సరాలుగా వాళ్ళు అక్కడే అద్దెకుంటున్నారు. మూర్తిగారికి ఏదో చిన్న గుడిలో పౌరోహిత్యం. వేన్నీళ్లకు చన్నీళ్లు సాయం అన్నట్టు ఈవిడ క్యాటరింగ్ బోర్డు పెట్టకుండానే సంపాదిస్తోంది. కొడుకు కూతురు వాళ్ళ సంసారాలతో హైదరాబాదులో ఉంటారు. వీళ్ళు బతకాలి కదా. లడ్డూలు, గారెలు, బూరెలు, పొంగడాలు, పూరీలు, పిండి పులిహార, దద్దోజనం, చక్కెర పొంగలి ఇలాంటివి చాలా ప్రాక్టీస్గా చేసేస్తుంది. మాది పెద్ద అపార్ట్మెంట్ కావడంతో ఇంట్లోనే గణపతి నవరాత్రులు జరుపుకోవాలని అనుకుని గత పదిహేను సంవత్సరాలుగా ఇంటి సెల్లార్లోనే దేవుణ్ణి ప్రతిష్ఠించుకున్నాం. ఆ తొమ్మిది రోజులు పురోహితుడు రెండు పూటలా వచ్చి పూజ చేయించటం, పూటకు ఓ జంట పీటల మీద కూర్చుని తీర్థప్రసాదాలు పెట్టడం ఒక వేడుకగానే సాగిపోతోంది. వేడుక ఖర్చుతో కూడిందే అయినా దేవుడి పెళ్లికి అందరూ పెద్దలే. వంద ప్లేట్లకు పైగా చేసే ప్రసాదాలు వారి వారి ఆర్థిక స్తోమతకు అద్దం పట్టేదిలా ఆడంబరంగా ఉంటాయి. ఉండ్రాళ్ళు, అప్పాలు, గారెలు, పులిహోర, తాలింపు శనగలు ఇలాంటివన్నీ ఎవరు పెట్టినా మూడు రకాలకు తక్కువ కాకుండా పెడతారు. ఓపిక లేనివాళ్ళు, చేతకాని వాళ్ళు క్యాటరింగులను ఆశ్రయించేవాళ్ళు. అలాంటి క్రమంలో ఆ ఇంటికి చంద్రావతమ్మ గారి రాక అందరికీ సంతోషాన్ని కలిగించింది. అందరూ సంతోషపడ్డారు. ఎక్కడికో వెళ్ళి ఆర్డర్ ఇవ్వడం కన్నా ఇదే నయం అని. మొదటి ఏడాది చాలా బిజీగా ఉందావిడ. అయితే బయట షాపుల్లోలాగా నిర్దేశిత కొలతలు లెక్కలు అంటూ ఉండేవి కాదు. అంతా ఉజ్జాయింపే, అంతా స్నేహమే. ఇంత ఇవ్వండి అంటే తీసి ఇవ్వడమే. అయితే ఆ స్నేహం కాస్త ఖరీదుగానే అనిపించేది. రెండు కేజీల ఉప్పు పిండి చేసి ఇచ్చినందుకు ఐదు వందలు తీసేసుకున్నందుకు రెడ్డిగారి భార్య సునంద గొణుక్కోవడంతో ఎవరికి వాళ్ళు సర్దుకున్నారు. ఉద్యోగానికి వెళ్లే నాకు సహాయానికి మనిషి లేక నేను ఆసారి వినాయకుడి కోసం ఓ వంద బూరెలు చేయించాను. పూజకు కాస్త ముందుగా వేడివేడిగా అందించింది. చాలా సంతోషపడ్డాను. ఆ ఠే కష్టపడకుండానే ఆసారి పూజ హాయిగా జరిగినందుకు. పనైనా చేసుకోగలగాలి, లేకపోతే డబ్బైనా ఖర్చు పెట్టుకోగలిగి ఉండాలి అన్నట్టు. ఆ మర్నాడు, నిన్న మీకు కలిపిన పిండి ఎక్కువయింది, వాటితో ఇంకో యాభై బూరెలు కూడా చేసేశాను. ఎక్కువైనవి నేనేం చేసుకోను, ఇంట్లో పిల్లలున్నారుగా, ఇచ్చేనా అంటూ బతిమాలింది. ఏం చేసుకుంటాం అన్నీ అని మొహమాట పడ్డాను. బూరెలు ఎంత బాగున్నా ఎక్కువ తినలేము. అయినా అసలు లెక్కేంతో తేల్చలేదు, మళ్ళీ ఇంకానా అన్న సంశయం నాది. అక్కడే ఉన్న మా ఆయన పాండురంగం విషయం పొడిగించకూడదన్నట్టు సందిగ్ధానికి తెరలేపి సరే ఇచ్చేయండి అంటూ తేల్చేశారు.
చివరిగా చెప్పిన లెక్కే చుక్కల్నంటింది అమ్మో అన్నట్టు. అయినా కక్కలేక మింగలేక ఆశ్చర్యాన్ని లోలోనే అణుచుకుంటూ ఉద్యోగంలో ఉన్నందుకు మరో మాట మాట్లాడకుండా వెంటనే ఇచ్చేశాను. వంద బూరెలు ఆరు వందల రూపాయలు. పోనీ అవేమన్నా పెద్దగా చేతి నిండుగా ఉన్నాయా అంటే అది లేదు. రెండు తుంపుల్లో అయిపోయేంత చిన్నగా మైదాపిండి తోపుతో గట్టిగా సాగాయి, చల్లారిపోయి. అలా తొమ్మిది వందలు ఇవ్వాల్సి రావటం కష్టమే అనిపించింది సంపాదించుకుంటున్నా గాని. కనిపిస్తే చాలు అభిమానంగా పలకరించేది, నోటి నిండుగా మాట్లాడేది, తరతమ భేదం చూపేది కాదు, అంతా మనవాళ్లే అన్నట్టు. దాని వెనుక ఆమె ఆర్థిక అవసరమే కనిపించేది నాకు. అపార్ట్మెంట్ అంతా వయసు మళ్ళిన పెద్దవాళ్లతో నిండిపోయింది. పిల్లలు విదేశాల్లోనూ దూరంగానూ ఉండటం ఈవిడ వాళ్ళకు ఆసరాగా కూరలు చేసి పెట్టేది. రేటు ఎక్కువగా ఉండటంతో అది మూడు నాళ్ల మురిపమే అయ్యింది. విషయం ఏదైనా అపార్ట్మెంట్లో అందరికీ తెలిసిపోయేది. అది మొదలు ఇంట్లో ఆయన నస పెట్టడం మొదలుపెట్టారు. ఇంకోసారి ఆమె దగ్గరికి వెళ్లకు, డబ్బులు ఎక్కువ దొబ్బేస్తుంది అంటూ. నేను ఆమె సహాయం మళ్ళీ తీసుకోలేదు, నాకు పనులేం చేతకానట్టు. ఆ కార్డును చూస్తూ, మీరు కార్డు ఇవ్వాలా ఏమిటి, అస్తమానం కలుస్తూనే ఉంటాంగా అన్నా ఉదాసీనంగా. అపార్ట్మెంట్లో అందరికీ ఇచ్చొచ్చాను, అలాగే మీకును అంటూ చేతిలో పెట్టింది. మళ్ళీ వినాయక చవితి వచ్చేసింది. ఎవరి మాట ఎలా ఉన్నా చంద్రావతమ్మ గారు మాత్రం నా మీద చాలా ఆశలే పెట్టేసుకుంది. పోయినసార్లాగే నా నుంచి ఆఫర్ వచ్చేస్తుందని. ఆమెకేం తెలుసు నేను అడకత్తెరలో ఉన్నానని. ఆవిడ పేరు ఎత్తుతుంటే ఇంట్లో మండిపోటు. మరో సహాయం లేందే పని జరగదు నాకు. ఎలాగైనా ఆయన్ని ఒప్పించే దిశగా ప్రయత్నం చేయసాగాను. ఆవిడికి ఏదో ఒక ఐటెం ఇస్తే ఏమైంది, లేని వాళ్ళకి సాయం చేసినట్టుంటుంది, బయట క్యాటరింగ్ వాళ్ళకైనా ఇచ్చేదే కదా అంటూ. ఆ పేరెత్తకు, అక్కడ ఏమైనా ఇచ్చావంటే అసలు నేను పూజగా కూర్చోను అంటూ మూర్ఖపు పట్టు పట్టేశారు. రోజు దగ్గర పడుతున్నా సరైన నిర్ణయం తీసుకోలేక సతమతమవుతూ ఉన్నాను. ఎప్పుడూ ఆదివారం సాయంత్రానికే రిజర్వ్ చేసుకుంటాను, ఆఫీసు ఉన్న రోజుల్లో వీలు కాదని. ఆ సాయంత్రానికి ఇంట్లో ఆవు పెట్టు పులిహోర చేస్తాం, జిలేబీ బయట చేయిస్తాం. ఇంకొక ఐటెం కావాలి, అది గ్రాండ్గా ఉండాలి, మా స్థాయికి తగ్గట్టుగా. అదే ఏమిటన్నది తేల్చుకోలేకపోతున్నాను. ఎన్ని మాటలు మాట్లాడుకున్నా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందన్నట్టు తయారైంది. పోనీ ఈసారి నువ్వే బూరెలు చేయి అన్నారు. నాకు బూరెలు బాగానే చేతనవును.
ఆ రోజుకి అంత పని నేను ఒక్కదాన్ని చెయ్యలేను. మళ్ళీ సాయంత్రానికి పూజ కూర్చోవాలి. ఉన్న ఇద్దరు మగపిల్లలే, నాకు సాయం ఏం చేస్తారు? అయితే శనగలు పెట్టు. ఆ రోజుకి అవి ఉంటాయి, వాటిని ఒక ఐటెంగా లెక్క పెట్టను. అయినా చేతకాని వాళ్ళలా శనగలతో సరిపెట్టేయటమేమిటి? అంతే. ఆ మాటకి కోపం నషాలానికంటింది నాకు. పట్టరాని ఆవేశం వచ్చి అపర కాళికలా లేచాను. ముఖం జేవురించి కళ్ళు ఎర్రబడ్డాయి. ఏమిటి శనగలతో సరిపెట్టేయాలా? ఎప్పుడైనా అంత తక్కువగా చేశామా మనం? అందరినీ చూస్తుంటే ఉన్న మతిగాని పోయిందా? కోపంగా నిలదీశాను. ఆవేశం ఏకవచనంలోకి దింపేసింది. అంతలోనే తేరుకుని, అయినా నా ఇష్టం, నా డబ్బు, నీ రూపాయి ఏమన్నా ఇంటికి ఖర్చు పెడుతున్నావా? నా డబ్బు ఎవరికైనా ఇస్తాను, ఏమైనా చేయిస్తాను. నీకు ఇష్టమైతే ఆ రోజు పూజ కూర్చో, లేకపోతే లేదు. నేను ఒక్కదాన్నే అక్కడ కూర్చుని పూజ చేయిస్తాను. ఒక ఆలోచన చేయడానికి ఇన్ని రోజులా అంటూ నోటికొచ్చినట్టు తిట్టాను. దాంతో పైత్యం వదిలింది జీవుడికి. శాంతించి మౌనం వహించి పేపర్లో తలదూర్చాడు ఆయన విశ్రాంత ఉద్యోగి. వచ్చే పెన్షన్ని ఫిక్స్డ్ డిపాజిట్లలో దాచుకుని ప్రతి ఖర్చుకి సంపాదించే నా మీద ఆధారపడుతూ కూడా ఖర్చు విషయంలో నన్ను అంత క్షోభకు గురి చేస్తాడా? అదే నా ఆవేశం. అయినా మనసు ఆలోచిస్తూనే ఉంది. అటు ఆవిడతోనూ ప్రశ్నలు వేయించుకోకూడదు, ఆ ఆర్డర్ ఏదో నాకిస్తే నేను చేసి ఇవ్వనా అని నొచ్చుకోకూడదు, స్నేహం చెడకూడదు, ఇంట్లో గొడవ రాకూడదు. ఆలోచిస్తూ ఉంటే మెరుపులా ఓ ఆలోచన వచ్చింది. అవును, అదే ఉభయ తారకం. ఆమెకు చేతకానిది, నాకు చేతనైనది ఒక్కటే, కారపూస గొట్టాలకి పని చెప్పటం. కొంచెం కారపూస చేసి కొద్దిగా బూంది దూసి అందులోకి వేరుశనగ గుళ్ళు అటుకులు వేయించి ఎండుమిరపకాయ ముక్కలు కరివేపాకు వేసి తాలింపు పెట్టి ఉప్పు కారం చల్లితే కరకరలాడే చక్కటి మిక్స్చర్ తయారవుతుంది. అదైతే ఓ గరిటెడు పెట్టచ్చు. అస్తమానం స్వీట్లు ఉప్పు పిండ్లు తింటున్న వాళ్ళకి అదో ఆట విడుపు. ఇప్పుడు ఏదైనా నా ఇష్టమే. అవకాశాన్ని నా చేతుల్లోకి తీసుకున్నాను ఓ కొత్త వంటకానికి శ్రీకారం చుడుతూ. కాబట్టి పూజకు రెండు రోజుల ముందు టెర్రస్ పైన మంచం వేయించాను, పిండి కోసం బియ్యం ఆరబోసేందుకు.
ఇంతవరకు మీరు వినిపించే ఎనిమిది వందల డెబ్భై ఐదవ కథ VK ఎనిమిది వందల డెబ్భై ఐదు శ్రీమతి పిఎల్ఎన్ మంగారత్నం గారి కథ ఉభయ తారకం విన్నారు. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.